నమస్తే, నేను Roja. Welcome to prime debate. Congress లో మంత్రివర్గ విస్తరణ కుంపటి చల్లారట్లేదు. రేవంత్ కేబినెట్ లో మూడు ఖాళీలుండగా ఆశావహులు అరడజన్లలో ఉన్నారు. దీంతో రాజకీయ వాతావరణం హీటెక్కిపోతోంది. తాజాగా గాంధీ భవన్ వద్ద గొర్రెలు మేకలతో వినూత్న నిరసన చేపట్టింది గొర్రెల కాపరుల సంక్షేమ సంఘం. కాంగ్రెస్ లో అన్యాయమైపోతున్నామని గొల్ల కుర్మలు గగ్గోలు పెట్టారు. అత్యధిక జనాభా ఉన్న యాదవ కుర్మ సామాజిక వర్గాలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేకపోవడం అవమానించటమేనని మండిపడ్డారు. పరిస్థితి చేయి దాటిపోకుండా పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వారికి హామీ ఇచ్చి శాంతింపజేశారు. ఇంతకీ కాంగ్రెస్ సర్కార్ గొల్ల కుర్మలకు మంత్రి పదవులు ఇవ్వకుండా అడ్డొస్తున్న సామాజిక సమీకరణాలేంటి? గెలిచిన ఒక్క ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వకుండా అడ్డుపడుతుంది ఎవరు? కొత్తగా ఎవరినైనా ఎమ్మెల్సీ చేసి యాదవ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తారా? ఎవరు ఊహించని రీతిలో ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపి ఏకంగా మంత్రి పదవిని ఏ పార్టీ నేతకైనా కానుగ్గా ఇస్తారా? లేదంటే రేవంత్ కేబినెట్లో గొల్ల కుర్మలు లేకుండానే ఐదేళ్ల కాలం పూర్తి చేస్తారా? ఇవే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఇప్పటికే మంత్రి పదవులపై భారీగా ఆశలు పెట్టుకున్నారు సీనియర్లు. అధిష్టాన బుజ్జగింపులతో కాస్త మెత్తబడినా అలక మాత్రం వేయటం లేదు. ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, ప్రేమ్సాగర్ రావు, రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి, విజయశాంతి పదవులను ఆశించి భంగపడ్డారు. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలో రాజకీయం తారుమారవుతోంది. మినిస్టర్ కొండా సురేఖ దంపతులు వర్సెస్ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు అన్నట్టుగా మారింది. కాంగ్రెస్ పార్టీకి కొండా దంపతులు కావాలో లేక తాము కావాలో తేల్చి చెప్పాలని ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన నేతలు ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను కోరారు. మంత్రి కొండా సురేఖ, ఆమె భర్త కొండా మురళి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ఏకపక్షంగా తలదూరుస్తూ అడ్డగోలుగా మాట్లాడుతూ వివాదాలు సృష్టిస్తున్నారని కంప్లైంట్ చేశారు. దీంతో సమగ్ర నివేదిక ఇవ్వాలని పీసీసీ క్రమశిక్షణా కమిటీ చైర్మన్ మల్లు రవికి సూచించారు మీనాక్షి నటరాజన్. ఇక మరోవైపు హస్తంలో జూబ్లీహిల్స్ టికెట్ లొల్లి మొదలైంది. సీటు కోసం నేతలు పాట్లు పడుతున్నారు. పార్టీ నిర్ణయం కంటే ముందే ప్రకటనలు చేస్తున్నారు. నలుగురు అభ్యర్థులు లాబీయింగ్ మొదలుపెట్టేశారు. ఒక అడుగు ముందుకేసి జూబ్లీహిల్స్ టికెట్ నాదేనంటూ అజారుద్దీన్ ప్రకటించారు. ఆయనతో పాటు విజయారెడ్డి, నవీన్ యాదవ్, బొంతు రామ్మోహన్ పేర్లు తెరపైకొచ్చాయి. తండ్రి చరిష్మాతో జూబ్లీహిల్స్ ఇలాకాలో కాంగ్రెస్ జెండా ఎగరేస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు విజయారెడ్డి. తమ సామాజిక వర్గం ప్రభావం ఎక్కువగా ఉండే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే సీటు తనకే కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు నవీన్ యాదవ్. జీహెచ్ఎంసీ మేయర్గా చేసిన బొంతు రామ్మోహన్ కూడా గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. సో అసలు కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతోంది, ఈ విషయాలపై